ఒక్కొక్కసారి ఐవీఎఫ్ చేయించుకుంటున్నప్పుడు మేము ఐవీఎఫ్లో అబ్బాయి అయితేనో అమ్మాయి అయితేనో తెలుస్తుంది అన్నారు, సో మాకు అబ్బాయి కావాలని ఐవీఎఫ్కి వచ్చాము అని అడుగుతూ ఉంటారు. సో ఐవీఎఫ్ ప్రాసెస్లో మనం ఏం చేస్తామంటే ఆడవారిలో ఎగ్ తీసి దానికి మగవారిలో స్పర్మ్ కలిపి ఎంబ్రియో తయారు చేస్తాం. ఆడవారిలో అన్ని ఎగ్స్కి ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉంటుంది. మగవారిలో స్పర్మ్స్కి మాత్రం ఒక స్పర్మ్కి కొన్నిటికి ఎక్స్ ఉంటాయి, కొన్నిటికి why chromosomes ఉంటాయి. సో ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న స్పర్మ్, ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న ఎగ్ కలిపి ఫార్మ్ అయితే గర్ల్ ఫామ్ అవుతుంది. అదే why chromosome ఉన్న స్పర్మ్, ఎక్స్ క్రోమోజోమ్ ఎగ్ కలిసితే మనకి బాయ్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఈ స్పర్మ్ ఎక్స్ క్రోమోజోమ్ ఉందా why chromosome ఉందా అనేది మనం పరీక్ష చేయడానికి ల్యాబ్లో అవకాశం లేదు. సో అట్లాంటి టెస్ట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఆ స్పర్మ్ చనిపోతాయి. కాబట్టి ఐవీఎఫ్ టెస్ట్ ట్యూబ్ బేబీస్ చేయించుకుంటున్నప్పుడు మనకి ఏ స్పర్మ్ పెట్టి మనం ఎంబ్రియో తయారు చేస్తున్నాం అనేది తెలుసుకోవటానికి అవకాశం లేదు. Thank you.